జుమ్మిడి కిష్టయ్య, గ్రామ పంచాయతీ గంభీరావుపేట, మండలం తిర్యాని, జిల్లా కేబీ ఆసిఫాబాద్. నేను ఇక్కడ సర్పంచ్గా గెలుపొందినాను.
మీరు ఇంతకుముందు ఎంపీటీసీ చేశారు. ఇప్పుడు ఏ పార్టీ?
ఇంతకుముందు నేను కాంగ్రెస్ పార్టీ.
అభ్యర్థిగా.
ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ అభ్యర్థిగా పోటీ చేసి ఎంపీటీసీగా కూడా గెలిచినాను.
మీరు అప్పుడు ఎంపీటీసీ అభ్యర్థిగా గెలిచారు. ఆ టైంలో మీరు ఏం చేశారు? అభివృద్ధి పనులు ఏం చేశారు?
నా ఎంపీటీసీ పీరియడ్లో జువాజీ జ్యోతి జెడ్పీటీసీ ఉండే, ఆత్రం లక్ష్మణ్ గారు ఎంపీపీగా ఉండే, నేను ఎంపీటీసీగా ఉంటి. మరి అప్పుడు మాకు లక్షెట్టిపేట ఎమ్మెల్యే దివాకర్ రావు ఉండే. ఆయన పీరియడ్లో ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇండ్లు మరియు పెన్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆత్రం సక్కు ఎమ్మెల్యే అయినాక మేము గంభీరావుపేట అనేది ఒక శ్రీలంకలో ఉండే, తప్పకుండా మేము బిడీలు చేస్తామన్నాం. ఇప్పుడు పెద్దవాగు బ్రిడ్జ్ ఒకటి, తిర్యాని నుంచి గంభీరావుపేట వరకు బీటీ రోడ్డు బిడీలు చేసినాం.
మీరు ఇప్పుడు ప్రజలకు ఒక సర్పంచ్గా చేశారు. వాళ్ళు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు?
ఈసారి మేము ఏం చెప్పినామంటే, నన్ను సర్పంచ్గా గెలిపిస్తే దుగ్గాపూర్ టు ఏదులపాడు వరకు బీటీ రోడ్ చేయిస్తాం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా గంభీరావుపేట టు తిర్యాని రైస్ మిల్ వరకు కూడా బీటీ రోడ్డు చేయిస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
మీరు ఇందిరమ్మ ఇల్లు విషయంలో ఏం చెప్తున్నారు ప్రజలకు?
ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా పేదవారు ఎవరికి ఉన్నారో అర్హులైన వారికి ఖచ్చితంగా ఇస్తామని తెలియజేస్తుంది.
రేషన్ కార్డు విషయంలో?
రేషన్ కార్డులు కూడా ఇప్పటికే చాలామందికి ఇచ్చినాం. ఇంకా కూడా ఎవరన్నా లబ్ధిదారులు ఉంటే తప్పకుండా వాడికి ఇచ్చే ఏర్పాటు.
పింఛన్ విషయంలో?
డ్రింకింగ్ వాటర్ విషయంలో గంభీరావుపేటలో ఇబ్బందులు అయితే ఏం లేవు ఇప్పటికీ. దాని విషయంలో కూడా తప్పకుండా మంచినీరు ప్రజలకు అందించే విధంగా ఏర్పాటు చేస్తాం. మా ఉప సర్పంచ్, వార్డు సభ్యులు అందరూ కూడా గ్రామ అభివృద్ధి కోసం తోడ్పడి తప్పకుండా అందరికీ పనిచేస్తామని తెలియజేస్తుంది. రెవెన్యూ పరంగా కానీ మరియు ఏ సమస్యలు ఉన్నా కానీ, పోలీస్ శాఖ పరంగా కానీ, ఇంకపోతే అటవీ శాఖ సిబ్బంది విషయంలో కానీ తప్పకుండా అందరి పనులు నెరవేరుస్తానని మీడియా ముఖంగా హామీ ఇస్తున్నాను. నేను కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ను. మా గవర్నమెంటు స్టేట్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది.
మరి సెంట్రల్లో బీజేపీ ఉంది. మన గ్రామ పంచాయతీకి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఏదొచ్చినా కానీ ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి గారితో మేమందరం కూడా మా టీం, మాకు వరుణన్న ఉన్నాడు, డీసీసీ అధ్యక్షురాలు సుగుణక్క గారు కూడా ఉన్నారు. కాబట్టి గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం ఎల్లవేళలా కృషి చేస్తూ అభివృద్ధికి తోడ్పడతానని మీ మీడియా ముఖంగా హామీ ఇస్తున్నాను.